బాలీవుడ్ ముద్దుగుమ్మ కియారా అద్వానీ హిందీ సినిమాలతో పాటు సౌత్ ఇండస్ట్రీలో కూడా తన అభిమానాన్ని పెంచుకుంటోంది. సౌత్లో హీరోయిన్స్ పారితోషికం పరిమితంగా ఉండగా ఇటీవల కాలంలో ఉత్తరాది నటి కియారా అద్వానీకి పెద్ద పారితోషికం లభించడం చర్చనీయాంశంగా అయింది. గతంలో సౌత్లో హీరోయిన్లకు పారితోషికం ఐదు కోట్లు ఉంటే అది చాలా పెద్ద విషయంగా భావించేవారు. కానీ ప్రస్తుతం ఈ పరిస్థితి మారింది. త్రిపుల్ ఆర్ సినిమాలో ఆలియా భట్ చిన్న పాత్రలో నటించేందుకు తొమ్మిది కోట్లు తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఇదే సమయంలో కియారా అద్వానీ కూడా సౌత్లో పెద్ద మొత్తంలో పారితోషికం పొందిన హీరోయిన్గా గుర్తింపు పొందింది. ఇటీవలే రామ్ చరణ్తో గేమ్ చేంజర్ సినిమాలో నటించిన కియారా అద్వానీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఘోరంగా విఫలమైంది. అయితే ఈ సినిమాలో నటించేందుకు ఆమె ఐదు కోట్లు తీసుకున్నట్లు టాక్. ఇక ఇప్పుడు కెనడా సినిమాలో టాక్సిక్తో సౌత్లో ఆమెకు మరింత రికాగ్నిషన్ వచ్చింది. ఈ సినిమాలో యష్తో జోడీగా నటించేందుకు కియారా పదిహేను కోట్ల పారితోషికం తీసుకుంటున్నట్లు సమాచారం. టాక్సిక్ సినిమా షూటింగ్లో కీలక పాత్ర పోషించడంతో పాటు ఇందులో ఆమె పాత్రకు ఉన్న ప్రాముఖ్యత, ఎక్కువ డేట్ల కారణంగా దర్శక నిర్మాతలు ఆమెకు భారీ పారితోషికం ఇవ్వడానికి ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా హిట్ అయితే కియారా అద్వానీకి సౌత్లోని మరో భారీ పారితోషికం వచ్చే అవకాశం కూడా ఉంది. కియారా అద్వానీ ప్రస్తుతం బాలీవుడ్లో వార్ టూ సినిమాతో కూడా జోరుగా రాబోతోంది. గత ఏడాదిలో తన ప్రెగ్నెన్సీ కారణంగా విశ్రాంతి తీసుకున్న కియారా ఇటీవల తన మొదటి బేబీకి జన్మనిచ్చింది. త్వరలోనే ఏప్రిల్ లేదా మే నెలలో ఆమె షూటింగ్స్కు హాజరు కావడానికి నిర్ణయం తీసుకుంది. టాక్సిక్ సినిమా షూటింగ్తో పాటు ఆమె బాలీవుడ్ ప్రాజెక్ట్స్ను కూడా పూర్తి చేస్తోంది. ఈ ప్రాజెక్టులన్నీ సూపర్ హిట్ అయితే కియారా అద్వానీ యొక్క పారితోషికం మరింత పెరిగే అవకాశం ఉంది.